అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గుంటూరు జిల్లాలో కూడా చిలకలూరుపేటకి మరీ ప్రత్యేకంగా స్థానం ఉందని చెప్పదు. ఈ చిలకలూరుపేటలో కవులు, కళాకారులు, ఇండస్ట్రీసు, పత్తి, పొగాకు లాంటి కమర్షియల్ క్రాప్స్తో ఎప్పుడూ బాగా హడావుడి హడావుడిగా ఉంటుంది ఈ చిలకలూరుపేట. ఈ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు పత్తిపాటి పుల్లారావు గారు. అంతకు పూర్వం వైసీపీ ప్రభుత్వంలో విడదల రజనీ గారు అక్కడి నుంచి మంత్రిగా పనిచేశారు. ఎక్కడి నుంచి? చిలకలూరుపేట నుంచి. అంతకు పూర్వం కూడా పత్తిపాటి పుల్లారావు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో వ్యవసాయ శాఖ మంత్రిగా చిలకలూరుపేట నుంచి పనిచేశారు. ఈ చిలకలూరుపేటకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకు చెప్పానంటే ఇవాళ రాజకీయాల్లో ఒక అక్కడ సెన్సేషన్ చర్చ నడుస్తూ ఉంది. marri rajasekhar ఈయన సోమేపల్లి సాంబయ్య గారు అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చిలకలూరుపేట నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిన వ్యక్తి. ఆయన నాటి ఎన్టీఆర్ ప్రభంజనాన్ని కూడా తట్టుకుని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున గుంటూరు జిల్లాలో గెలిచిన నాయకుడు సోమేపల్లి సాంబయ్య గారు. ఈయన రైతు పక్షపాతి, రైతుల తరపున రైతుల కోసం పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తికి అల్లుడిగా వచ్చారు marri rajasekhar గారు. ఈయన వృత్తిరీత్యా లాయరు అయినా సరే మామగారి తర్వాత ఆ రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ వచ్చారు కాంగ్రెస్ పార్టీలోనే. కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారి టికెట్ ఇవ్వాల. ఆ రోజు అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన మల్లాది శ్రీమన్నారాయణ గారు అని ఆయనకి బీఫామ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ రాజకీయంగా కార్యకర్తలంతా కూడా శ్రీమన్నారాయణ గారికి కాదు రాజశేఖర్ గారి టికెట్ ఇవ్వమని ఒత్తిడి పెట్టారు. అప్పుడు టెక్నికల్గా నామినేషన్లు అయిపోయింది. అయిపోతే ఇండిపెండెంట్ గుర్తు మీద కాంగ్రెస్ సపోర్ట్తో ఆయన ఆ రోజు రాజశేఖర్ గారు అక్కడ గెలవడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి ఆయన శాసనసభ్యుడు అయ్యారు మొదటిసారిగా. అక్కడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పక్షాన పనిచేసే వ్యక్తి. తదనంతరం రా రాజకీయ మార్పుల్లో ఆయన చిలకలూరుపేట నుంచి రిప్రజెంట్ చేస్తూ గుంటూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. పద్నాలుగులో ఓడిపోయారు ఎక్కడి నుంచి? చిలకలూరుపేట తరపు నుంచి పోటీ చేసి. అయితే పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. పంతొమ్మిదిలో సీటు ఇస్తామన్నారు అని చెప్పి సీటు ఇవ్వకుండా వైసీపీ వాళ్ళు విడదల రజనీకి ఎన్ఆర్ఐ అని చెప్పి ఆవిడ సీట్ ఇచ్చారు. ఆవిడ అక్కడ ఆవిడ కోసం విజయం కోసం పనిచేశారు రాజశేఖర్ గారు. అయితే ఎలక్షన్లో గుంటూరు ప్రచారంలో చిలకలూరుపేటలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఏమని? మరి రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీ చేసి రాష్ట్ర క్యాబినెట్లో తీసుకుంటాను అని హామీ ఇచ్చారు నాటి రాజశేఖర్కి, రాజశేఖర్ వర్గీయులకు కూడా. ఎవరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆయన మాట నిలబెట్టుకోలే. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. చివరిదాకా ఎమ్మెల్సీ కూడా ఇవ్వాల. చివరిలో ఒక సంవత్సరం ముందు ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రిని కూడా చేయలే. దాంతో ఆయన అప్పటికే విసిగి వేసారిపోయి ఉన్నాడు వైసీపీ మీద. ఇవాళ అనూహ్యంగా ఆయన మా వర్గీయులంతా కూడా మళ్ళా ఇన్ఛార్జి, మొన్న టికెట్ ఇరవై నాలుగులో టికెట్ ఎవరో గుంటూరు నుంచి తీసుకెళ్ళి మనోహర్ నాయుడు అని ఆయనకి ఇచ్చారు. ఆయన ఓడిపోయాడు, ఆయన తీసేశారు అక్కడి నుంచి. మళ్ళీ గుంటూరులో పోటీ చేసి ఓడిపోయిన విడదల రజనీని తీసుకొచ్చి మళ్ళీ చిలకలూరుపేటలో పెట్టారు వైసీపీ వాళ్ళు. దాంతో హర్ట్ అయిపోయి ఈ వైసీపీ రాజకీయాలు వద్దు, వైసీపీకి దండం, జగన్మోహన్ రెడ్డికి దండం అని చెప్పి రాజశేఖర్ గారు తెలుగుదేశం పార్టీలో చేరటానికి నిర్ణయించుకున్నారు. ఆయన ఆలోచనకి అప్పటికే పరిచయం ఉన్న కృష్ణదేవరాయలు కానీ పుల్లారావు గారిని యాక్సెప్ట్ చేశారు ఈయన వస్తానంటే. ఎందుకంటే ఈయన మృదు స్వభావి, ప్రజాసేవ చేయటంలో ముందుండే వ్యక్తి రాజశేఖర్ గారు, పేదల పట్ల కన్సర్న్ ఉన్న వ్యక్తి. అందుకని ఆయన తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా సమ్ముఖంగా ఉందనేది అందుతా ఉన్నాయి. ఇక చూస్తే వన్ బై వన్ ఇట్లా లీడర్లందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టుకుంటూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆలోచిస్తున్నాడు? మరీ ప్రత్యేకంగా ఒక వర్గాన్ని అయితే పూర్తిగా రెగ్యులేట్ చేస్తున్నారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పన్నా ఏంటో ఎవరికి తన పక్కన ఉన్న వాళ్ళకు కూడా అర్థం కాక తలపట్టు కూర్చున్నారు వైసీపీ కార్యకర్తలు, నాయకులు కూడా. రాబోయే రోజులు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆందోళన పడుతున్నారు, వైసీపీ పార్టీని ఏం చేస్తాడని. వేచి చూద్దాం తొందరలో ఏం జరుగుద్దో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.